గోవింద గోవింద.
సదా నిన్నే సేవించు ప్రేమించు ఆనందించు భాగ్యము ఇప్పుడే ఇక్కడనే ప్రసాదించు. ఓ నిత్య జ్యోతి, ఓ స్వయం ప్రకాశ విశ్వరూప జగత్పిత కరుణాసాగర భక్తి శ్రద్ధ నిష్ట ప్రేమ యతి ధ్యానము నిష్కామ సేవ మనోబలం వివేక వైరాగ్యము మొదలగు సుగుణములను
నిన్నుగానని వారలెందరో వ్యర్థమైరి భువిలోన.
నిన్నుగానని వారలెందరో వ్యర్థమైరి భువిలోనా.
నన్ను గాంచిన వారలేమో ధన్యమైరి దివిలోన.
నన్ను గాంచిన వారలేమో ధన్యమైరి దివిలోనా.
నిన్నుగానని వారలెందరో వ్యర్థమైరి భువిలోన.
సర్వజరాతిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. సర్వరోగప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం పుత్రప్రథమపుత్రాణాం పురుషార్థప్రదాయకం ఇదం విశస్తి శ్రీదేవ్యా స్తోత్రం ప్రీతివిదాయకం. జపే నిత్యం ప్రయత్నేన లలితా పాస్తి తత్పరః. ప్రాతఃస్నాన విధానేన సంధ్యాకర్మ సమాప్య చ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. అన్నం వస్త్రం ధనం ధాన్యం నాణ్యే వస్తు కదాచన శ్రీమంత్రరాజం ఏ వేత్తి శ్రీచక్రం యా సమర్చయతి. ఫలశ్రుతిలో 44వ శ్లోకం.
నాకు ఎప్పుడైతే మీరు ఒక ప్రసాదాన్ని ఆఫర్ చేస్తారో అందరికీ వెళ్ళిపోతుంది అనమాట. అందరూ కృష్ణ ప్రసాదం తప్ప వేరే ఏది కూడా ముట్టరు.
ఇది మీరు మైండ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు గణపతికి మీరు పెట్టినా అది అలా ఉంటుంది అంతే. ఇంకా శివుడికి పెడితే ఏమవుతుందో తెలుసా? పక్కనున్న ప్రేతాలకి పెడతారనమాట శివుడు. దీనికి
బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి.
వద్దు
పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి ధర్మాధారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థా కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాథరూపిణి విజ్ఞానకలనా కళ్యా విదగ్ధా మైందవాసనా తత్వాధికా తత్వమయీ.
హరి.
హరే కృష్ణ హరే కృష్ణ.
మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. దుర్గా అమ్మవారు అంటే మీన్స్ మా బృందావనంలో ఇది వరకు ఉండేవాళ్ళు అనమాట లలిత అమ్మవారు. అప్పుడు చాలా మిరకిల్స్ జరిగినాయి.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ గోలోక్ ధామ్ని చూసానమాట. రాధా గోవిందుల్ని అక్కడ ఎట్లా ఉంటుందో అదంతా కూడా ఇక్కడ చూసానమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాను. రియల్గా ఎలా ఉంటారో అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, ఊహలో ఉంటాను. అది నిజంగా చూస్తున్నాను ఇక్కడ. హరి బోల్.
ఈ కింద యమునా నది ఇట్లా ఉంటుంది అనే ఉద్దేశంతో
స్వామికి యాక్చువల్గా అక్కడ మూన్ అవన్నీ అన్నమాట సేమ్ ఎగ్జాక్ట్, ఆ స్వాన్స్ అవన్నీ కూడా ఎగ్జాక్ట్ ఉన్నాయన్నమాట. ఆ పీకాక్ ఎవ్రీథింగ్.
ఈ కింద ఇది యమునా నది ఉండాలి, ఇట్లా నది అన్నట్టు.
మేడం, కృష్ణుని గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
హరే కృష్ణ. కృష్ణ నామం ఎవరైతే జపిస్తారో ఇంకా వాళ్ళకి మళ్ళీ జనన మరణం అనేది సైకిల్ ఆగిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉండదు అనమాట.
నామం ఎట్లా చేయాలి? ఇప్పుడు తెలియని వాళ్ళకి ఎట్లా నామం చేయాలి?
తెలవని వాళ్ళకి జపం ఎట్లా చేయాలంటే పైకి చేయాలన్నమాట. యాక్చువల్గా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అది వినాలన్నమాట. వినటం ద్వారా మనకి లోపల ఉన్న కంటామినేషన్ అంతా, అంటే మనలో ఉన్న చెడు అనమాట, చాలా పట్టేసి ఉంటుంది కదా మనకి, మనసుకి కానీ బుద్ధికి కానీ పట్టుంటుంది కదా, ఆ కంటామినేషన్ అంతా కూడా పోతుందన్నమాట. అప్పుడు ఇతరుల పట్ల మనం ప్రేమ అనే భావంతో ఉంటామన్నమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించాల్సింది ఏంటంటే ఫస్ట్ భగవద్గీతలో ఉన్న లెసన్స్ ఫస్ట్ తల్లిదండ్రులు నేర్చుకోవాలి, వాళ్ళు పాటించాలి, వాళ్ళ ద్వారా పిల్లలు ఆటోమేటిక్గా నేర్చుకుంటారు అనమాట. అది చాలా అవసరం అనమాట. సాక్షాత్ కృష్ణ చెప్పారనమాట, భగవంతుడు దేవాది దేవుడే చెప్పినప్పుడు మనం వినాలి. అమ్మాయి అనమాట, లవ్ ఫెయిల్యూర్ అయిందని చెప్పి నైట్ అనమాట, తను ఇంకా ఏదో సమ్ పాయిజన్ తీసుకుని చనిపోదామని డిసైడ్ అయిందనమాట. ఆ మూమెంట్లో అక్కడ భగవద్గీత ఉందంట వాళ్ళ ఫ్రెండ్ది హాస్టల్లో. వెళ్ళి ఓపెన్ చేసిందంట, ఒక పేజ్ ఓపెన్ చేసిందంట. దాంట్లో తన చదివిన దానికి నేను సూసైడ్ చేసుకోను అని డిసైడ్ అయిందంట. ఎవరో గురించి నేను సూసైడ్ చేసుకుంటున్నానా, నాకు ఉన్నది కృష్ణ అనేది అప్పుడు తన రియలైజేషన్ అయిందనమాట. ఒక ప్రాణాన్ని కృష్ణ భగవద్గీత ద్వారానే కాపాడాడు చూడండి, స్వయాన అనమాట. స్వయాన కృష్ణ భగవద్గీత ద్వారా కాపాడారు. మళ్ళీ నెక్స్ట్ డే టెంపుల్కి వచ్చినప్పుడు అది షేర్ చేశారనమాట బుక్ డిస్ట్రిబ్యూషన్.
మొన్న ప్లేన్ పడిపోయినప్పుడు కూడా భగవద్గీత పుస్తకం లేదు.
మాత్రమే.
అన్ని అయినాయి, బుక్ మాత్రం ఇది కాలేదు.
హరి బోల్. హరి బోల్. మనకి కృష్ణ ఈ ప్రాణంని ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కష్టాలు వచ్చినాయి, లేకపోతే చిన్న బాధలు వచ్చినా ఈ బాడీని లెఫ్ట్ చేసేయాలి అనే మైండ్ సెట్ రాకుండా ఉండాలంటే భగవద్గీత చదవాలి. చాలా ధైర్యంగా ఉంటారనమాట. ఎప్పుడైతే మనం భగవద్గీత చదువుతామో ధైర్యం.
ఈరోజు యువతి యువతులకు మీరు ఏం చెప్పగలుగుతున్నారు? ఈరోజు యువతి యువకులకు మీరు ఏ యంగ్స్టర్స్.
ఓకే, యంగ్స్టర్స్ అంటున్నారా? Okay okay okay. Hare Krishna. ప్రతి ఒక్కళ్ళు కూడా హరే కృష్ణ నామం ఎప్పుడైతే చేస్తూ ఉంటారో వాళ్ళలో ఏంటంటే ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, ఆలోచన శక్తి, జ్ఞానం వస్తుంది అనమాట ఫస్ట్. అది యంగ్స్టర్స్కే కాదు, ఈవెన్ ఓల్డ్ పర్సన్స్తో సహా. అంటే పుట్టిన అప్పటి నుంచి కూడా ఈ భగవద్గీతను ఎవరైతే పాటిస్తూ ఉంటారో, వింటూ ఉంటారో వాళ్ళ జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఓల్డ్ ఏజ్ వరకు అదే కంటిన్యూ అవుతుంది. హరే కృష్ణ.